ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది అన్నట్టు. ఇందులో బార్డర్ వచ్చేసి మీకు చూస్తే లేస్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చేసారు. పైపింగ్ వచ్చేసింది బార్డర్ కూడా. ఇందులో కూడా చూస్తే మీకు డైమండ్ డీటెయిలింగ్స్ అనేది ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. బార్డర్ ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. నమస్తే అండి, నేను మీకు Shiv. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company. Factory ధరల్లో మీకు ప్రొడక్ట్స్ దొరికితే మీకు బెనిఫిట్స్ మీకు తెలుసు కదా. క్వాలిటీ వచ్చేసి మీకు నెంబర్ వన్ క్వాలిటీలో దొరుకుతుంది. ప్లస్ వచ్చేసి ట్రెండింగ్ కి పైకి కలెక్షన్స్ అనేది దొరుకుతాయి అన్నట్టు, అది కూడా ఫ్యాక్టరీ ధరలు అండి. And real manufacturing company Aruna Textile Hub. ఇది వచ్చేసి మన దగ్గర ఒక థ్రెడ్ కానించి ప్రాపర్ శారీ దాకా అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అన్నట్టు మన దగ్గర. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో. ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మీకు బాలీవుడ్ శారీస్ తెచ్చేసాం. బ్యూటిఫుల్ ఎక్సలెంట్ కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు, అది కూడా ఫ్యాక్టరీ ధరలో అండ్ రీజనబుల్ ప్రైస్ లో. రీజనబుల్ ప్రైస్ లో మీకు దొరికితే బెనిఫిట్స్ వచ్చేసి మార్జిన్ అనేది మీరు మంచిగా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ శారీ చూసుకున్నట్టయితే మీకు నెట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ప్రాపర్ వచ్చేసి hand work and sequence work లో ఇచ్చేసారండి. అండ్ దీని ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా మీరు చూసుకున్నట్టయితే విత్ కట్ బార్డర్ తో ఇచ్చేసారు. షైనింగ్ చూడండి, షైనింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇలాంటి శారీస్ చాలా మంది మీరు చూసినట్టయితే బాలీవుడ్స్ అంటే హీరోయిన్స్ వేర్ చేసుకుంటారు. ఎగ్జాంపుల్ శ్రీలీల అండి, తను వేర్ చేసుకుంటుంది ఇలాంటి శారీస్, అది మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం షీమా టైప్ లో ఉంది. ఇందులో కూడా మీరు చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు విత్ స్మాల్ కట్ బార్డర్ తోటి మీకు చూడడానికి దొరుకుతుంది. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. బార్డర్ ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. ఇందులో మీకు చూస్తే డైమండ్ డీటెయిలింగ్స్ వచ్చేసాయి. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ డైమండ్స్ వచ్చేసి మీరు చూస్తే ఇగో ఇలా రబ్ చేసినా కానీ పోవడం లేదన్నట్టు, వాషేబుల్ అన్నట్టు. ఇవన్నీ వచ్చేసి మీకు ఫ్యాక్టరీ ధరలో దొరుకుతాయి. మరి ఫ్యాక్టరీ ధరలో కాబట్టి ఆలస్యం చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఆ సీక్వెన్స్ వర్క్ వల్ల ఏంటిదంటే కొంచెం షైనింగ్ కొడుతుంది అన్నట్టు. అంటే శారీ వేర్ చేసుకొని బయటికి పోయినప్పుడు మాత్రం సన్ లైట్ పడ్డా గానీ అండ్ నైట్ టైమ్ లో వేర్ చేసుకుంటే లైటింగ్స్ మీ మీద పడ్డా గానీ షైనింగ్ అనేది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఇందులో బార్డర్ వచ్చేసి మీకు చూస్తే లేస్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ తో ఇచ్చేసారు. పైపింగ్ వచ్చేసింది బార్డర్ కూడా. ఇందులో కూడా చూస్తే మీకు డైమండ్ డీటెయిలింగ్స్ అనేది ఇచ్చేసారు. రియల్ మిర్రర్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. చూడండి ఫినిషింగ్ కూడా వచ్చేసి ఎంత బాగుందో, థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇందులో కలర్స్ కలర్స్ ఏమేమంటే కలర్ ఆప్షన్స్ అంటే ఇందులో ఫోర్ వస్తాయి, సిక్స్ వస్తాయి, ఎయిట్, ట్వెల్వ్ ఇలా కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయి అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే ఫ్రంట్ సిల్క్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇందులో వచ్చేసి మీకు మొత్తం చూస్తే మొత్తం వచ్చేసి హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. చూడండి ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. విత్ కట్ బార్డర్ తోటి మీకు చూడడానికి దొరుకుతుంది. అక్కడక్కడ మధ్యలో చూస్తే ఇగో ఇలా బుట్టీస్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు.
కలెక్షన్స్ బాగున్నాయి కదా, మీకు నచ్చుతున్నాయి అది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం నీ మీకోసం నేను తెచ్చేసాను కలెక్షన్స్ అనేది సెలెక్ట్ చేసి మరి, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో మన కాడ ఎలాంటి కలెక్షన్ నడుస్తాయో అది నాకు చాలా ఐడియా ఉందన్నట్టు. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ అంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నట్టు. కింద వైపున చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ వచ్చేసింది విత్ కట్ బార్డర్ తో ఇచ్చేసారు అన్నట్టు. మరి ఆలస్యం చేయకండి, మీ బిజినెస్ ని చాలా పెద్దగా చేసుకోవాలన్నా కానీ మంచిగా రన్ చేసుకోవాలన్నా కానీ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీతో జాయిన్ కాండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి క్వాలిటీ ఫ్యాబ్రిక్ విత్ చూస్తే ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతుంది అన్నట్టు. ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి. ఇక్కడ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది, ఈజీగా అవుతుంది అన్నట్టు. అండ్ మీకు ఏంటి తెలుసా, వీడియో కాల్ ద్వారా ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ ఏరియాలో ఎలాంటి ఫ్యాబ్రిక్ సేల్ అవుతాయి ప్లస్ ఏ మార్జిన్ లో సేల్ అవుతాయి అవి కూడా చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అస్సలకి ఆలస్యం చేయకండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. అండ్ వీడియో కాల్ ద్వారా, పీడిఎఫ్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా మీరు శారీస్ ని చూసి సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి.